అందరికీ గుడ్ ఈవినింగ్. SSC GDకి సంబంధించి రిజల్ట్స్ మరియు స్కోర్ కార్డు మరియు షార్ట్ లిస్ట్కి సంబంధించి లాస్ట్ మంతే వస్తుందని చెప్పినాను, కానీ రాలేదు. సో దానికి కారణం మీకు ఆల్రెడీ తెలిసి నేను ఆల్రెడీ మీకు పెట్టాను. ఏమంటే టెండర్ సిఆర్పిఎఫ్ సంబంధించి, ఆ సిఆర్పిఎఫ్ సంబంధించిన టెండర్ వాళ్ళు తీసుకున్న నోడల్ ఏజెన్సీని ఐటీబీపీ తీసుకోవడం, వాళ్ళకి సంబంధించి ఆల్రెడీ ఆ ఐటీబీపీ వాళ్ళు ముందు లాస్ట్ ఇయర్కి సంబంధించి సిపిఓ నోటిఫికేషన్ కండక్ట్ చేసింది వాళ్ళే. ఆ సిపిఓ నోటిఫికేషన్కి సంబంధించి వాళ్ళు ఈ యొక్క ఇన్స్ట్రుమెంట్స్ RFID, CC కెమెరాలు, తర్వాత సిలికాన్ చిప్పు ఇవన్నీ వాడింది వాళ్ళే, ఐటీబీపీ వాళ్ళే. సో అందువల్ల అది వాళ్ళు సిఏపిఎఫ్ పర్ఫెక్ట్గా చేసి దాన్ని వాళ్ళు ఇవ్వడం వల్ల వాళ్ళు ఏమన్నారంటే ఇంకా అన్నిటికీ పెడదాము, సో ఇలాగే బాగుంటుంది ప్రాసెస్ అని చెప్పిన కాన్సెప్ట్తో ఇవన్నీ మొదలెట్టారనమాట. సో వాళ్ళకే ఎందుకు ఐటీబీపీ ఇచ్చినారంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి వాళ్ళకి ఇచ్చినారు అంతే. సో ఇంకొన్ని రోజులు పోతే ఇంక వేరే వాళ్ళకి ఇస్తారు, ఇంకొన్ని రోజులు పోతే ఇంకొకరికి ఇస్తారు అనమాట. సో వాళ్ళు ఇవ్వడానికి ప్రధాన కారణం వాళ్ళు లాస్ట్ ఇయర్ చేశారు కాబట్టి. మన సౌత్ వాళ్ళు కూడా చాలామంది సిపిఓ పోయినారు. సో ఎవరైనా సిలికాన్ చిప్ పెట్టుకొని రన్నింగ్ ఎవరైనా చేసింటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. శివగంగలో వెళ్ళినారు, ఆర్టీసీ శివగంగ తమిళనాడులో సిపిఓకి సంబంధించిన ఫిజికల్ జరిగింది. ఎవరైనా ఆ ఫిజికల్ కండక్ట్ చేసింటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో వాళ్ళకైతే పెట్టారు ఈ చిప్పులకు సంబంధించి. సో అందువల్ల ఇప్పుడు అందరికీ పెడుతున్నారు. సో ఆ ప్రాసెస్ పెండింగ్ ఉండడం వల్లనే మీకు రిజల్ట్స్ అనేది లేట్ చేస్తున్నాడు. తర్వాత నేను ఇంకో మాట చెప్పాను, అదేమంటే మీకు మే 20th మీకు ఫిజికల్కి సంబంధించి నోటీస్ కానీ లేకపోతే రిజల్ట్స్ కానీ, సో యొక్క ఫిజికల్ యొక్క డేట్స్కి సంబంధించి ఏదైనా నోటీస్ వచ్చే ఛాన్స్ ఉందని చెప్పి. సో ఖచ్చితంగా 100% ఈ టెండర్ కంప్లీట్ అవ్వగానే సో మీకు మే 20th లోపే మీకు రిజల్ట్స్ అని కానీ లేకపోతే జీడీకి సంబంధించి ఏదో ఒక నోటీస్ దిగుతుంది ఖచ్చితంగా. ఎందుకు అని అంటే వాళ్ళకి 100% ఇవ్వాలి, దీనివల్లనే వాళ్ళు పిండి పెట్టినారు అంతే, ఇంత దాకా లేట్ చేయడం అనమాట. మీ నోటిఫికేషన్ స్టార్ట్ అయినప్పటి నుంచి అది ఏంటో అర్థం కావట్లేదు. ఆ కీ అలా చేశాడు, రిజల్ట్స్ అలా చేస్తున్నాడు, ప్రతిదీ మీకు పెండింగే జరుగుతుంది అనమాట. సో ఖచ్చితంగా మీకు మే 20th లోపే లేదా ఒకరోజు అటు ఇటు అయినా సరే మీకు ఖచ్చితంగా మీకు మీ జీడీకి సంబంధించిన నోటీస్ అనేది రిజల్ట్స్ డేట్లు కానీ లేకపోతే ఫిజికల్ డేట్లు కానీ ఏదో ఒకటి రిలీజ్ అవుతుంది. ఎందుకు అనంటే నెక్స్ట్ మంత్ ఖచ్చితంగా మీకు ఫిజికల్ అనేది కండక్ట్ చేయాల్సిందే. వాళ్ళు చేయకపోతే మళ్ళీ ఆగస్టులో నోటిఫికేషన్ ఒకటి ఉన్నది, అదొకటి ఇవ్వాలి. తర్వాత ఇంకోటి అంటే జూలైలో వర్షాలు ఉన్నాయి. సో జూలై తెలిసి ఇప్పుడు ఏమంటే ఇదో పెద్ద తలనొప్పి అంటే గ్రౌండ్లో రన్నింగ్ ఉన్నది. సో అది ఆంధ్రాలో గ్రౌండ్లు ఎక్కడ పెడతాడా, తెలంగాణలో గ్రౌండ్లు ఎక్కడ పెడతాడా అనేది క్లారిటీ ఇంకా తెలియదు. రోడ్లో పెడతాడు, ఒకవేళ పొరపాటున కానీ మీకు కానీ వర్షం వచ్చేసింది అనుకోండి, అప్పుడు వర్షం కానీ పడిపోయింది అనుకోండి, ఖచ్చితంగా రోడ్లో పెట్టాల్సి ఉంటుంది. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి జూలైలో. జూలైలో మనకు వర్షాలు ఉన్నాయి. సో తెలిసి తెలిసి వాళ్ళు జూలైలో ఫిజికల్ కండక్ట్ చేయడానికి అంత ఇంట్రెస్ట్ చూపకపోవచ్చు. సో ఖచ్చితంగా వాళ్ళు జూన్లోనే ఖచ్చితంగా మీకు ఫిజికల్ అనేది కండక్ట్ చేస్తాడు. అది ఫస్ట్ వీకా సెకండ్ వీక్ అనేది మాత్రం తెలియదు, డేట్లు అనేది ఇంకా క్లారిటీ లేదు. ఖచ్చితంగా అప్డేట్, ఫస్ట్ అప్డేట్ మన ఛానల్లో వస్తుంది, మీరు చూస్తారు. సో మీరు జూన్లోనే మీకు ఫిజికల్ జరుగుతుంది, మీకు ఈ మంత్లోనే రిజల్ట్స్ అనేది వచ్చే ఛాన్స్ ఉంది. సో ఇది ఈ టెండరు, ఈ ఫిజికల్కి సంబంధించి ఇన్స్ట్రుమెంట్లు, డిజిటల్కి సంబంధించినవి, వీటంతా ఇంతవరకు ఒక కొలికి రాలే. సో అందుకోసమే వాటిని పెండింగ్లో పెడతా పోతున్నారు. సో కొలికి రాగానే ఖచ్చితంగా నోటీస్ అనేది ఖచ్చితంగా సిఆర్పిఎఫ్ వెబ్సైట్లోనే, ఐటీబీపీ వెబ్సైట్లోనే, ఈ రెండింటిలోనే దిగాలి ఏదో ఒకటి. ఎందుకు ఐటీబీపీ వెబ్సైట్ చెప్తానంటే వాళ్ళు ఎందుకంటే వాళ్ళు నోడల్ ఏజెన్సీ వాళ్ళకి ఇచ్చినారు కాబట్టి సో వాళ్ళు మొత్తం పూర్తిగా బాధ్యతలు వాళ్ళే తీసుకుంటారు అనుకుంటున్నాను నేనైతే. సో ఎందుకంటే వాళ్ళే కంట్రోల్లో ఉంది కదా ఇప్పుడు పూర్తిగా ఫిజికల్ కండక్ట్ చేసే బాధ్యత మొత్తం వాళ్ళదే. సో ఎందుకంటే వాళ్ళే ఇవ్వాలి ఇస్తే, లేదు అనుకుంటే సిఆర్పిఎఫ్ వెబ్సైట్ వాళ్ళకైనా సరే మీరు నోటీసులు ఇవ్వండి, మీరు ఇవ్వండి, ఫిజికల్ అనేది మేము కండక్ట్ చేస్తామన్నా సరే ఎలాగైనా సరే ఆ క్షణంలో ఏదైనా చేయొచ్చు. సో ఐటీబీపీ అన్న నోటీస్ రిలీజ్ చేయాలా, లేకపోతే crpfrecruit.gov.inలో అయినా రిలీజ్ చేయాలా, లేకపోతే దాంట్లో itbprecruit.gov.inలో అయినా, ఈ రెండు వెబ్సైట్లోనే ఏదో ఒక వెబ్సైట్లో ఖచ్చితంగా మీకు ఫిజికల్కి సంబంధించిన నోటీసులు ఖచ్చితంగా వస్తుంది 100%. ఈ యొక్క మీదైతే క్వాలిఫైడ్ షార్ట్ లిస్ట్ చూడండి, ఫిజికల్కి సంబంధించిన షార్ట్ లిస్టు. ఈ షార్ట్ లిస్ట్ అనేది వాళ్ళు ssc.gov.inలో మనకు ఆల్రెడీ తెలిసిందే, నేను పెడతాను ఎలాగో మీకు చెప్తాను. సో ఖచ్చితంగా దాంట్లో అనేది మీకు రిలీజ్ చేస్తారు. దాన్ని ఎవరు రెడీ చేస్తారంటే టీసీఎస్ వాళ్ళు అనమాట. ఇప్పుడు నోడల్ ఏజెన్సీ అన్నారు చూడండి, ఆ నోడల్ ఏజెన్సీ సంబంధించి మధ్యవర్తి అనమాట. ఇప్పుడు ఎస్ఎస్సి వాళ్ళకి సంబంధించిన రిజల్ట్స్, వాళ్ళ యొక్క పీడిఎఫ్లు, మీ యొక్క క్యాండిడేట్స్, క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ లిస్టు, ఇవంతా టీసీఎస్ బాధ్యత, వాళ్ళకి ఇచ్చేసారు ఆ టెండర్ పూర్తిగా. సో వాళ్ళు రెడీ చేసి వీళ్ళకి ఇస్తారు ఎస్ఎస్సి వాళ్ళకి. వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు రిలీజ్ చేస్తారు అఫీషియల్గా, ఇంకెంతే అనమాట. సో ఆ నోటీస్ రిలీజ్ అయిందంటే మాత్రం మీకు May 20 లోపు మీకు జూను థర్డ్ వీకా ఫోర్త్ వీకా, థర్డ్ వీకా ఫోర్త్ వీక్ మధ్యలోనే ఏ టైంలో అయినా సరే మీకు ఫిజికల్ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో మనం రిజల్ట్స్ వచ్చేంత వరకు రిజల్ట్స్ రిజల్ట్స్ అంటాం. రిజల్ట్స్ వచ్చేసిన తర్వాత ఏముండదు, కరెక్ట్గా ఒక అరగంటలో మొత్తం అందరూ చల్లబడిపోతారు. క్వాలిఫై అయిన వాళ్ళు క్వాలిఫై అవుతారు, ఫెయిల్ అయిపోయిన వాళ్ళు ఫెయిల్ అయిపోతారు అనమాట. సో అలా ఉంటుంది. క్వాలిఫై అయినోడు అన్న పాస్ అయినా అంటాడు, ఫెయిల్ అయినోడు ఫెయిల్ అయిపోయినా తిడతారు. సో ఇది కామన్ అవర్. సో ఖచ్చితంగా మీరు అది రోడ్లో కావచ్చు, లేకపోతే గ్రౌండ్లో కావచ్చు, దేంట్లో అయినా సరే మీకు రెండు పూట్ల ప్రాక్టీస్ చేయండి. సో దానివల్ల బెనిఫిట్ అనేది దొరుకుతుంది. జూలైలో ఖచ్చితంగా వర్షాలు ఉన్నాయి. సో జూలైలో వాళ్ళు ఫిజికల్ అనేది కండక్ట్ చేయరు, ఖచ్చితంగా చేస్తే జూన్లోనే చేయాలి. వాళ్ళు జూలైలో ఫిజికల్ కండక్ట్ చేస్తే మళ్ళీ ఫిజికల్ కండక్ట్ చేస్తే ఆగస్ట్ 27వ తేదీ నోటిఫికేషన్ ఉన్నది. వాళ్ళు ఎప్పుడు మెడికల్ కండక్ట్ చేయాలి, వాళ్ళు ఎప్పుడు మెరిట్ లిస్ట్ ఇవ్వాలి, పెద్ద తతంగం ఉన్నదన్నమాట. సో అంత లెంత్ తీసుకోడు. ఆగస్టులో 27వ తేదీ నోటిఫికేషన్ ఇస్తాడంటే మాత్రం గ్యారంటీగా చెప్పలేము. వాళ్ళు డేట్లు ఇచ్చినారు కానీ ఎస్ఎస్సి వాళ్ళు అప్పటికప్పుడు మాత్రం మళ్ళీ వర్షన్ అప్డేట్ మారుతూ ఉంటుంది. అదే సెప్టెంబర్లో రావచ్చు కొత్త నోటిఫికేషన్ సంబంధించి. సో ఈ ఇంత షార్ట్ టైంలో మీకు ఫిజికల్ కండక్ట్ చేయాలంటే వాళ్ళు ఖచ్చితంగా ఈ నెలలోనే రిజల్ట్స్ వస్తాయి, కావాలంటే మీరు చూస్తారు. సో నోటీసులకు సంబంధించి రేపు నా 4వ తేదీ ఏమంటే ఈ రిజల్ట్ ఇది ఎలక్షన్ సంబంధించి ఇది ఉంది చూడండి. సో అదంతా అది కంప్లీట్ అవ్వగానే మీకు ఫిజికల్కి సంబంధించిన డేట్లు కూడా రిలీజ్ అయిపోతాయి, మీరు చూస్తారు కూడా. సో దయచేసి ప్రతి ఒక్కరూ మీరు ఫిజికల్ అనేది బాగా గట్టిగా ప్రాక్టీస్ చేయండి. ఎవరో కొందరు మిమ్మల్ని ఇంకో పాయింట్ ఏమంటే మిమ్మల్ని ఎవరు మిస్గైడ్ చేస్తున్నారో నాకు తెలీదు. సో అనవసరంగా ఉన్న ఫోర్స్ని బ్యాడ్ చేస్తున్నారు. సో అది బాగాలేదు, ఇది బాగాలేదు, అలా ఇలా కొన్ని లక్షల మంది చేస్తున్నారు తెలుగు వాళ్ళు.
మొత్తం ఆల్ ఇండియా చెప్తాను నేను, తెలుగు వాళ్ళు కూడా కొన్ని వేల మంది ఉంటారు, లక్షలు అయితే ఉండరు కానీ వేల మంది అయితే ఖచ్చితంగా ఉండరు. సో అంతమంది ఎంతోమంది చేస్తున్నారు. సో ఎంతో ఇష్టంతో జాబులు చేస్తున్నాం, అంతేగాని ఒక్కరికి నచ్చలేదని ఫోర్స్ని బ్యాట్ చేయడం మాత్రం అది కరెక్ట్ కాదు. మీకు ఎవరికైతే మీకు నచ్చకపోతే మానేయండి, నచ్చకపోతే రావద్దండి. అంతేగాని ఫోర్స్ని మాత్రం దయచేసి అన్ని ఫోర్స్లో ఒకటే, ఒక ఫోర్స్ కష్టంగా ఉంటుంది, ఒక ఫోర్స్లో స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది, ఇంకో ఫోర్స్లో స్ట్రెంత్ తక్కువ ఉంటుంది. సో కొన్ని డిఫరెన్సెస్ అనేది కనిపిస్తుంది అనమాట. కొత్తగా అసలు ట్రైనింగ్గా కంప్లీట్ కాలే, ఇంకా పోనే పోలేదు, ఇంకా జరగనే లేదు ప్రాసెస్, అప్పుడే నాకు అది కష్టం నీకు ఇది కష్టం అని అంటే ఊరికే గవర్నమెంట్ 40,000 50,000 జీతం ఊరికే. సో మొన్న నిన్న ఈరోజు సాయంత్రం అనుకుంటా ఒక అమ్మాయి నాకు మెసేజ్ చేసింది ఇన్స్టాగ్రామ్లో, 41,000 జీతం అంట. 41,000 జీతం స్టార్టింగ్. నేను అందరికీ ఆల్రెడీ నేను చెప్పాను, నేను పోయిన నెలలో చెప్పినాను మీకు శాలరీస్ అనేది అందరికీ ఇంక్రీజ్ అయినాయి, ప్రతి ఒక్కరికి ఇంక్రీజ్ అయినాయి. కావాలంటే మీ ఎవరికైతే ఇంక్రీజ్ అయిందో వాళ్ళు మెసేజ్ చేయండి, ఎవరికైతే ఇంక్రీజ్ కాలేదు మీకు కూడా ఇంక్రీజ్ అవుతుంది. అస్సాం రైఫిల్ మేబీ ఇంక్రీజ్ అవ్వకుండా ఉండొచ్చు, మేబీ మీకు కూడా నెక్స్ట్ మంత్కి అంత అప్డేట్ అవుతుంది. బార్డర్ అలవెన్స్లు పెరిగింది, శాలరీలు ఇంక్రీజ్ అయినాయి, ప్రతి ఒక్కరు పెరిగినాయి అనమాట. సో ఎవరు ఇంక్రీజ్ అవ్వలేదని ఎవరైనా చెప్పండి చూద్దాం కావాలంటే, ఒక అస్సాం రైఫిల్ మినహాయించి. ఒకవేళ ఎవరికైనా ఒకవేళ చిన్న చిన్న ఏదైనా మిస్ అయినా సరే ఖచ్చితంగా మీకు పెరిగిన శాలరీతో సహా ఒక్క రూపాయి కూడా గవర్నమెంట్ అనేది వదలదు, 100% మీ డబ్బులు అనేది మీకు పడుతుంది అనమాట. సో 41,000 మీకు ట్రైనింగ్లోనే ఎవరు ఇస్తారో ఒకసారి ఆలోచించండి, అది గుర్తుపెట్టుకోవాలి. ఊరికే గవర్నమెంట్ అప్పుడు డబ్బులు ఊరికే ఇవ్వదు. సో చిన్న చిన్న పనులకే మీరు మాకు ఆ ఫోర్స్ నచ్చలేదు నీ ఫోర్స్ నచ్చలేదు అంటే ఇంటికాడ ఉండండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు ఎవరైతే వచ్చేసినారు కదా ఇంట్లోకే, ఎవరైతే ఫోర్స్ నచ్చలేదు అంటున్నారు కదా, కొన్ని సంవత్సరాలు పోతే, ఒక 2-3 సంవత్సరాలు పోతే అప్పుడు చేతిలో డబ్బులు ఉండదు అనమాట. ఆ డబ్బులు ఉండకపోతే అప్పుడు తెలుస్తుంది దాని విలువ ఏందనేది. సో నోటికి వచ్చింది ఏదో ఒకటి మాట్లాడేస్తాం, నాకు అది నచ్చలేదు నాకు ఇది నచ్చలేదు అని చెప్పి. సో దాని వాల్యూ కష్టపడి ఆ పెయిన్ అనేది పడేవాడికే తెలుస్తుంది అనమాట. సో దానివల్ల లబ్ధి పొందినాం, సో దానివల్లనే సక్సెస్ అయినాం, దానివల్లనే జీతం తీసుకుంటున్నాం, దానివల్లనే బతుకుతున్నాం. సో దయచేసి ఫోర్స్ని మాత్రం దయచేసి ఎవరు బ్యాడ్ చేయొద్దండి. సో ప్రతి ఒక్క ఫోర్సు ఒకేలాగా ఉంటుంది, ఏ ఫోర్సు తక్కువ కాదు, ఏ ఫోర్సు ఎక్కువ అనేది కాదన్నమాట. సో అదొకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆ యూనిఫామ్ వేయడమే గొప్ప నా దృష్టిలో అయితే, పక్కన వాళ్ళకి నచ్చకపోవచ్చు, నాకైతే నాకు యూనిఫామ్ సో నాకు ఇష్టం అనమాట. సో ఎవరి ఇష్టాలు వాళ్ళవి. సో దాన్ని మనసులో పెట్టుకొని బాగా రన్నింగ్ అనేది ప్రాక్టీస్ చేయండి. ఒకవేళ మీకు జాబ్ నచ్చలేదు, మీకు ఇష్టం లేకపోతే ఇప్పుడే బాగుద్దండి, ఏ ప్రాబ్లం లేదు. మీరు ఎవరైతే నిలిచిపోతారో మీ వల్ల గవర్నమెంట్కి ఏం నష్టం లేదు. మీలాంటి వాళ్ళు వందల మంది వస్తారు, నాలాంటి వాళ్ళు వందల మంది వస్తారు. నేను వచ్చేసినా సరే నాలాంటి వాళ్ళు ఇంకో వందల మంది అక్కడ వచ్చి జాయిన్ అవుతారనమాట. సో ఒకరు బ్యాడ్ చేసినంత మాత్రాన అది బ్యాడ్ అయిపోదు, ఒకరు గుడ్గా చెప్పినంత మాత్రాన దాన్ని గుడ్ అయిపోరు అనమాట. దాని వాల్యూ ఎప్పుడు తగ్గదు. సో ఇది వీడియో మీకు అర్థమైతే నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, ఒకవేళ మీకు నచ్చకపోతే సబ్స్క్రైబ్ అనేది చేయొద్దండి. Thank you so much. జై హింద్.